నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్. ఈ రోజు వీడియోలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. మరి ఈ రోజు వీడియోలో మనం చర్చించబోయేది లివర్లో ఎలాంటి లక్షణాలు కనిపిస్తే మనం డాక్టర్ను సంప్రదించాల్సిన అవసరం ఉందో తెలుసుకుందాం. మీకు అందరికీ తెలిసినట్లే మన లివర్ 500కు పైగా పనులు చేస్తుంది. లివర్లో ఏదైనా సమస్య వస్తే, లివర్ పనితీరు దెబ్బతింటే మనకు లివర్ వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు hepatomegaly, fatty liver, liver fibrosis, అంతేకాకుండా లివర్ ఓసిస్ వంటి పరిస్థితులు కూడా రావచ్చు. మరి లివర్ వ్యాధి అభివృద్ధి చెందడానికి అసలు మూల కారణం ఏమిటో మనం తెలుసుకుందాం. మొదటి మూల కారణం చాలా సాధారణమైనది, అది హెపటైటిస్. మీరు వినే ఉంటారు, ఆ వ్యక్తికి జాండీస్ వచ్చింది అంటే పీలియా వచ్చింది, లివర్ డ్యామేజ్ అయింది. ఎందుకు? హెపటైటిస్ వల్ల. మరి ఏ హెపటైటిస్? అది హెపటైటిస్ ఏ కావచ్చు, డి కావచ్చు, లేదా సి కూడా కావచ్చు. అంటే హెపటైటిస్ వల్ల కూడా మీ లివర్ నెమ్మదిగా డ్యామేజ్ అవుతుంది. రెండవ మూల కారణం చూస్తే అది మద్యం సేవించడం. మీరు చాలా కాలంగా మద్యం సేవిస్తున్నట్లయితే అది కూడా మీ లివర్ డ్యామేజ్ అవ్వడానికి ఒక కారణం. మూడవ కారణం ఫ్యాటీ లివర్. మీరు ఎక్కువగా కొవ్వు తీసుకుంటున్నా లేదా మీ జీవనశైలి బాగోలేకపోతే, మీ బరువు రోజు రోజుకి పెరుగుతుంటే, బరువు పెరగడం వల్ల మీకు షుగర్ వస్తోంది, బరువు పెరగడం వల్ల మీకు బీపీ సమస్య వస్తోంది, మీ కొలెస్ట్రాల్ పెరుగుతున్నా కూడా మీరు ఫ్యాటీ లివర్తో బాధపడవచ్చు, అలాగే లివర్ వ్యాధితో కూడా బాధపడవచ్చు. ఇవి కాకుండా ఇంకొక కారణం జన్యుపరమైనది. జన్యుపరమైన కారణాల వల్ల కూడా లివర్ వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవే మీ లివర్ను డ్యామేజ్ చేసే ప్రధాన కారణాలు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మనం లివర్ వ్యాధి రోగులమా అని ఎలా తెలుసుకోవాలి? మొదటి లక్షణం మీకు కనిపించేది మీ ఆకలి తగ్గిపోవడం. దీనిని మెడికల్ టర్మ్లో అనోరెక్సియా అంటారు. అంటే మీకు ఆకలి వేయడం తగ్గిపోయింది, మీకు తినాలని అస్సలు అనిపించదు. దీనితో పాటు రెండవ లక్షణం మీకు కనిపించేది వాంతులు చేసుకోవాలనే భావన. అంటే మీకు వాంతి చేయాలనిపిస్తుంది, ఇంతవరకు మీకు వాంతి కూడా అవుతుంది. జీర్ణించలేదం, దీనిని నాజియా అంటారు. చాలా మంది రోగులకు గ్యాస్, ఆమ్లత, అసిడిటీ వస్తే కూడా వాంతి చేయాలనిపిస్తుంది. అంటే జీర్ణించలేదం అవుతుంది. ఇది కూడా ఒక లక్షణంగా కనిపిస్తుంది. అంటే మీరు లివర్ వ్యాధి వైపు నెమ్మదిగా వెళ్తున్నారు అనే సూచన. ఇది కాకుండా మీరు మూత్రం, యూరిన్ విసర్జించేటప్పుడు దాని రంగు గాఢమైన పసుపు, డార్క్ ఎల్లో గా ఉంటే మీరు లివర్ వ్యాధితో బాధపడుతున్నారని అర్థం. చాలా మందికి ఈ సందేహం ఉంటుంది, మనం మూత్రం విసర్జించినప్పుడు అది పసుపు రంగులోనే ఉంటుంది కదా. కానీ మీరు చాలా ఎక్కువగా నీళ్లు తాగుతున్నా కూడా మీ మూత్రం రంగు గాఢమైన పసుపు, డార్క్ ఎల్లో గా ఉంటే దాని అర్థం మీ లివర్లో ఏదో ఒక గాయం, ఇంజరీ జరిగిందని స్పష్టంగా చెప్పొచ్చు. దానివల్లే మీ మూత్రం రంగు డార్క్ ఎల్లోగా మారింది. అలాగే మీరు లివర్ వ్యాధి వైపు అడుగులు వేస్తున్నారు.
ఇవి కాకుండా ఇంకొన్ని ఇతర లక్షణాలు కూడా ఉంటాయి. ఉదాహరణకు రక్తస్రావం, బ్లీడింగ్ జరగడం. మీరు లివర్ సిరోసిస్ రోగి అయితే బ్లీడింగ్ జరగడం సహజమే. మనకు ఉన్న హెపాటిక్ ఆర్టరీ మరియు పోర్టల్ వెయిన్లో ప్రెషర్ పెరుగుతుంది. దానివల్ల ప్రెషర్ పెరగడం వల్ల రోగిలో రక్తవాంతులు, బ్లడ్ వామిటింగ్ జరుగుతాయి. ఇవి కాకుండా మీ మలంలో రక్తం ఉంటే లేదా బ్లాక్ కలర్ మలం వస్తే కూడా మీరు తప్పనిసరిగా డాక్టర్ను కలవాలి. ఈ లక్షణాలన్నీ మీరు లివర్ వ్యాధి వైపు వెళ్తున్నారని సూచిస్తాయి. మీకు ఈ లక్షణాలన్నీ కనిపిస్తే ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఏ ఏ పరీక్షలు చేయించుకోవాలి, మనం ఎలా నిర్ధారించుకోవాలి అంటే నిజంగా మనం లివర్ వ్యాధి రోగులమా అని ఎలా తెలుసుకోవాలి? మొదట మనం చేసే పరీక్ష లివర్ ఫంక్షన్ టెస్ట్ LFT అవుతుంది. లివర్ ఫంక్షన్ టెస్ట్లో మనం బిలిరుబిన్ స్థాయి, మీస్గాట్, SGPT స్థాయిలు, అలాగే AG ratio ఎలా ఉన్నాయో చూస్తాం. ఇది మీ స్గాట్, SGPT పెరిగి ఉంటే స్పష్టంగా చెప్పాలంటే మీ లివర్లో సమస్య మొదలైందని అర్థం. ఇప్పుడు మీకు మెరుగైన చికిత్స అవసరం. ఇవి కాకుండా మీరు మరొక పరీక్ష చేయించుకోవచ్చు, అది అల్ట్రాసౌండ్. మీరు మొత్తం పొట్ట అల్ట్రాసౌండ్ చేయించుకుని మీ లివర్లో ఫ్యాట్ ఎంత ఉందో, అది ఏ గ్రేడ్లో ఉందో తెలుసుకోవచ్చు. ఇవి కాకుండా మీరు ఫైబ్రోస్కాన్ కూడా చేయించుకోవచ్చు. దీనివల్ల మీ లివర్ టిష్యూలలో ఎంత స్కారింగ్, గాయాలు జరిగాయో తెలుసుకోవచ్చు. అందువల్ల ఈ పరీక్షల ద్వారా మీరు లివర్ వ్యాధి ఉన్నవారేనా కాదా అనేది నిర్ధారించుకోవచ్చు. మీరు లివర్ వ్యాధి ఉన్నవారే అని నిర్ధారణ అయితే మీకు ఫ్యాటీ లివర్ లేదా లివర్ ఫైబ్రోసిస్ ఉన్నా వీటిని సులభంగా రివర్స్ చేయవచ్చు. అది కూడా హోమియోపతిక్ కస్టమైజ్డ్ మందుల ద్వారా. మీరు హోమియోపతిక్ కస్టమైజ్డ్ మందులు తీసుకుంటే మీ ఫ్యాటీ లివర్ను కూడా రివర్స్ చేయవచ్చు, ఫైబ్రోసిస్ను కూడా మీరు రివర్స్ చేయవచ్చు. కానీ మీకు సిరోసిస్ ఉంటే దానివల్ల వచ్చే అన్ని లక్షణాలను కూడా మీరు సులభంగా రివర్స్ చేయవచ్చు, అది కూడా కస్టమైజ్డ్ హోమియోపతిక్ మందుల ద్వారా. అందువల్ల మీకు ఎలాంటి లక్షణాలు కనిపిస్తే డాక్టర్ను కలవడం తప్పనిసరి అవుతుందో మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఇవాటి వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.